మీ పేరేనా?
నా పేరు సిన్నీరప్పాచారి,
ఏ ఊరు మీది?
మేడుకుంద.
ఈ సంవత్సరం ఏ పంటలు వేసినారని మీరు?
ఈ పత్తి మిరపనే.
ఎన్ని ఎకరాలు ఉంది మొత్తం సొంత భూమి మీకు?
3.5 ఉంది.
3.5 ఏమేమి వేసినారు ఇప్పుడు?
మిరపనే ఇది.
మొత్తం 3.5 ఉందా ఇది?
3.5 ఉంది.
మొత్తం మిరప తోటనే వేసినారు.
మొత్తం మిరప తోటనే వేసినాం.
ఎద్దులు ఉన్నాయా మీకు ఏమన్నా?
ఉండవనా.
వీటికి నీళ్ళు ఎట్లన్నా మరి? ఏమన్నా బోర్లు ఉన్నాయా?
నీళ్ళు పోయి వంక నీళ్ళు, కాలువ నీళ్ళు.
కాలువ నీళ్ళు. బోర్లు ఏం లేవా వీటికి?
బోర్లేం పల్లెవనా,
చేనుకి మొత్తం కాలువ నీళ్ళే పెడతారు నీళ్ళు.
కాలువ నీళ్ళే.
కాలువ బంద్ అయితే ఎట్లా?
కాలువ బంద్ అయితే ఓ తాడి తిప్పుకుంటే ఓ నెల ఉంటుంది.
ఒకసారి తడి పెడితే
నెల వరకు ఆరదు.
నెల వరకు వస్తుంది ఇది. ఇది భూమి ఏది అనేది ఇది ఒకసారి తడి పెట్టినామంటే నెల వరకు ఇంకా నీళ్ళు పోవు అనమాట.
రేగడి. నీళ్ళు అవసరం లేదు, తేమ అట్లే ఉంటుంది.
తేమ అట్లే ఉంటుంది నెల వరకు. ఎన్ని క్వింటాలు పండుతుంది ఇది భూమి?
మనం ఈ ఏడు కొత్తగా పెట్టినాము,
ఈ సంవత్సరం కొత్తగా వేసినారు.
ఏట పత్తి పెడుతుంటిమి, అప్పుడు పత్తి పెడుతుంటిమి.
ఎప్పుడు పత్తి పెడుతుండ్రు? ఎన్ని క్వింటాలు వస్తుంది అన్నప్పుడు పత్తి
పత్తి 15 క్వింటాలు, వర్షం ఉంటే 20 క్వింటాలు, 25 క్వింటాలు
ఎకరికాను?
ఎకరకి.
ఎకరికి 15 క్వింటాలు.
వర్షాలు సరిగా ఉంటే
లేకపోతే తక్కువే పండుతుంది.
తక్కువనే పడుతుంది.
ఎన్ని నెలలు అయిందని ఇప్పుడు ఇది మిరపతోట వేసి?
ఇది 2 నెలలు అయింది.
2 నెలలు అయింది. ఏమైనా మందులు కానీ భూమి మందులు కానీ వేసినారా?
వేసినాం.
ఎక్కడ తెచ్చిండ్రు మందులు అవి?
ఆవు జల్లు తెచ్చినామన్నా,
అంటే ఎక్కడ ఎప్పుడు ఐజలే వాడతారా మీరు మందులు?
ఆవు జల్లినా వాడతాం.
విత్తనాలు ఎక్కడ తెచ్చిండ్రు ఇవి మిరప విత్తనాలు?
మిరపిత్తనాలు దీంట్లో ఎమ్నూరులో తెచ్చిట్టు.
ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు మిరప విత్తనాలు అక్కడ?
ఇదొక్క ఈ ఏడే సమయం కొత్తగా
ఈ ఏడే కొత్తగా వేసినారు సార్, కొత్తగా ఈ పంట మాత్రం.
పంట మాత్రం పత్తి ఎప్పటికి పత్తే
ఎప్పటికి పత్తి వేస్తుండ్రు ఈ పంటలు? ఈ సంవత్సరమే చూద్దాం అన్నట్టు వేసినారా?
సూతామన్నట్టు వేసినాం.
ఎంత పెట్టుబడి పెట్టినారని ఇప్పటి వరకు ఇది మిరపతోట?
ఇది ఇప్పుడు వరకు 50,000 అయింటుంది.
50,000 వచ్చింది ఇప్పటి వరకు. ఇంకా సొంత ఎద్దులు ఉన్నాయి కదా, పెద్దగా మీకు పెట్టుబడి కొంచెం తక్కువ అయింది ఎంతైనా కానీ.
పెద్దగా కనపడదు.
ఎంత వస్తుందా పెట్టుబడి మొత్తం పంట అయిపోయే వరకు ఇది?
అంటే చెప్పలేం కదా ఎంత వస్తుంది అనేది, ఇంకా సేల్ అయ్యలేదు కదా తోట.
ఎంత 2 లక్షలు వచ్చినాయి ఇది?
2 లక్షలు దాదాపు వస్తుంది.
మరి ఎన్ని కోతలకు వస్తారండి మిరపతోట?
3 కోతలు.
3 కోతలకు వస్తారు. ఎన్ని నెలలకు వస్తుంది పండు?
పండు మిరపతోట కాయ బాబట్టి బాగా ఉంటే, పైర బాగుంటే 5 నెలలకు వస్తుంది.
5 నెలలకు వస్తుంది.
5 నెలలకు వస్తుంది.
3 కోతలకు వస్తారు లాస్ట్కి.
లాస్ట్కి 3 కోతలు వస్తాయి.
ఏమన్నా ఎన్ని క్వింటాలు పండుతుందని చెప్పినారా ఏమన్నా విత్తనాలు?
ఏం చెప్పలేము, ఇంకా చెప్పలేరు, రేటు చెప్పలేరు, ఏం చెప్పలేరు అన్న.
ధర కూడా చెప్పలేరా? క్వింటల్ ఎంత పోతుంది? డైరెక్ట్ తెచ్చుకున్న విత్తనాలు
డైరెక్ట్
ఎప్పటికీ
కంపెనీ గింపెనీ ఏం కంపెనీలు అవి తెచ్చుకునిలేము విత్తనాలు. మామ ఏడు కొత్త ఈ సంవత్సరం కొత్తగా పెట్టినాం.
కొత్తగా చేసినారు ఈ సంవత్సరం.
అవు
ఎద్దులు అన్ని పనులు వేసినాయా ఇవి?
అన్నీ వేసినాయి.
రోజుకి ఎన్ని ఎకరాలు పాస్తారన్న గుంటగా?
2.5 2.5.
2.5 పాస్తారు. బాడీకి కూడా పోతారా మీరు?
బాడకు కూడా పోతాం.
ఎంత ఇస్తారన్న బాడీగా?
1500 ఇస్తారు.
ఎన్ని ఎకరాలు పాస్తారు?
2.5 బాస్తాం,
2.5 పాస్తే 1500 అయినా ఇచ్చేది.
1500 ఇచ్చేది ఇక్కడ.
అంత తక్కువ ఇస్తున్నారు మళ్ళీ,
మరి ఇంక ఇక్కడ ఇంతే, ఇంకా కాలాలు లేవు, వర్షాలు లేవు, తక్కువ చేసినారు.
దానివల్ల కొంచెం తక్కువ చేసినారా? ఎప్పుడు ఇంతకుముందు ఎంత ఇస్తుండ్రు అప్పుడు?
ఇంతకు మొదలు 2000 ఇస్తుండ్రు.
2000 ఇస్తుండ్రి. ఈ సంవత్సరం 1500 తగ్గించారా?
1500 1500.
మొత్తం మిర్చి ఇవి 3.5 ఎకరాలు వేసినారా ఇప్పుడు? ఇది రేగడి ఇది భూమి.
3.5 ఎకరాలు రాగడి
పత్తి కూడా మంచిగా వస్తుందా ఈ భూమిలో?
మంచిగా వస్తుంది.
కమ్మర్ సీడ్ వేసిండ్రా, సీడ్ పత్తి వేసిండ్రా?
కమర్షియల్ సీడిపత్తి లేదు, మొత్తం కమర్షియలే.
మొత్తం కమ్మర్ సీడ్లు వేస్తుండ్రి. ఎన్ని సంవత్సరాల నుంచి వేస్తున్నారా సీడి పత్తులు?
దాదాపు మాము బుద్ధి వచ్చిన కంటే వేస్తున్నాం చూడు.
ఒక 30 ఏళ్ళు అయిందా?
35 సంవత్సరాలు ఏంటిది
పత్తి వేసుకుంటూనే వస్తున్నారు.
పత్తి వేసుకుంటాను. ఇంకొకటి నష్టము, ఒకటి లాభము, అట్టే.
అంటే మొత్తం పత్తి వేసుకో, వేరే పంటనే వేయకుంటారా? పత్తి తప్ప మొత్తం పత్తి వేస్తుండ్రి.
వేరే పంట ఏం లేదు, మొత్తం పత్తి.
ఈ సంవత్సరం పంట మార్పిడి చేసినారు.
మార్పిడి చేసినాం చూద్దాం అన్నట్టు.
ఇట్లా రాయి కట్టి బాతలా అంటే మన గుంటకి ఇది ఇట్లా
సన్నగా ఉన్నాయి కదమ్మా,
దానివల్ల బరువు ఎక్కేస్తున్నారా?
సన్నగా ఉన్నాయి.
పెద్ద గుంట అవసరం లేదా దీనికి?
మొత్తం ఎక్కువ బాయడమే పెద్దగా ఉంటే.
1,00,000 రూపాయలు ఇవి ఎద్దులు?
1,20,000.
1,20,000. 3 ఎకరాలైనా పాసి, 2-3 ఎకరాలైనా పాసి తక్కువ బాయదా ఈ ఎద్దులు?
3 అంటే ఇంకా అంతే చూడన్నా, 3 ఎకరాలు చూడు మినిమం
3 ఎకరాలు లాస్ట్. ఇంకా
లాస్ట్.
ఎంత పాసినా అదే రేటేనా ఇంకా?
అదే రేటే. ఇక్కడ వర్షాలు లేవు ఈ సంవత్సరం పూర.
దానివల్ల తగ్గించినారు.
వర్షాలు ఉంటే ఇక్కడ నేను తోటలు ఉండేది.